నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమస్కారం సార్, మేము కడప వార్డు సెక్రటరీలం సార్. మేము వచ్చి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు మేము పనిచేయడం జరుగుతుంది సార్. అయితే ఈ ఐదు సంవత్సరాల ఏడు నెలల కాలాన్ని పరిగణించి ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మాకు ఇవ్వాల్సినటువంటి ప్రమోషను ఈ ఆరు సంవత్సరాలకు గాను ప్రమోషన్ ఇవ్వలేదు సార్. ఎందుకని అడిగితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదట మాకు ప్రమోషన్ చేయాలి సార్. ప్రమోషన్ చేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మాకు నష్ట ప్రొబేషన్ క్లియర్ చేయాల్సిన టైంలో దాదాపు తొమ్మిది నెలల కాలం మేము నష్టపోవడం జరిగింది. ఈ తొమ్మిది నెలల కాలానికి కూడా నోషనల్ ఇంక్రిమెంట్ అడగడం జరిగింది. ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు సార్. నోషనల్ నోషనల్ ఇంక్రిమెంట్ ఇస్తూ ట్రాన్స్ఫర్ చేయడం బాగుంటుంది సార్. అలాగే మేము ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్లలో మేము లోకల్ మండలాన్ని అడగడం జరిగింది సార్. ఈ లోకల్ మండలాలు సార్ ఇప్పటికీ మాకు మా పిల్లలు కావచ్చు, మా స్కూల్ విద్యకు సంబంధించి మా మండలంలోనే ఈ పరిస్థితులు ఉన్నాయి సార్. మేము ఈ మండలం నుంచి వేరే మండలానికి లేదా వేరే యూఎల్బీకి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది కాబట్టి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ లోకల్ యూఎల్బీలలోనే ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేయమని జరుగుతున్నాం సార్. అలాగే ఈ రేషనలైజేషన్లో సంబంధించి సెక్రటరీలను ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారనేది మాకు స్పష్టంగా అవగాహన లేదు సార్. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారనేది ప్రస్తుతం స్పష్టంగా చెప్పగలిగితే ట్రాన్స్ఫర్ విషయంలో మేము కూడా పూర్తిగా ఏ మండలాన్ని పంపించినా పోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ జరగడము, రేషనలైజేషన్ చేసి ఏ డిపార్ట్మెంట్కు అలొకేట్ చేస్తున్నారన్న దానికి తర్వాత ఈ ట్రాన్స్ఫర్ చేయడము సబబుగా ఉంటుందని మేము ప్రభుత్వానికి మనవిస్తున్నాం సార్. Thank you sir.
జీవోను వెంటనే, జీవో నంబర్ ఫైవ్ వెంటనే, జీవో నంబర్ ఫైవ్ వెంటనే.
ఈరోజు మొత్తం ఐదో నెంబర్ జీవో రద్దు చేయాలని గ్రాడ్ సచివాలయ సెక్రటరీలు అందరూ ఆందోళన చేయడం జరుగుతుంది.
ఈరోజు మేము అడుగుతున్నాం, సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆఫీసులలో, కార్పొరేషన్ ఆఫీసులలో ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అనేక రూపాలలో పనిచేస్తున్నారు. పనిచేసే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయరు. కానీ ఈరోజు నాలుగేళ్ల కాకముందు, ఐదేళ్ల కాకముందు ఈరోజు అనేక మంది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. విభజించు పాలించే రూపంలో ఈరోజు చేయడం చేయడం జరగడం ఇది సరైన పద్ధతి కాదు. చంద్రబాబు గారికి మేము ఒకటి అడుగుతున్నాం, ఈరోజు వార్డులు మార్చుకోండి. వార్డులు ఇదే స్థానికంగా పనిచేసే వాళ్ళు, స్థానికంగా ఉండేవాళ్ళు, స్థానికంగా నిర్ణయించే వాళ్ళు మాత్రం ఈ సెక్రటరీలు కానీ, ఈరోజు సచివాలయాలు ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ ఎందుకు ఆందోళన చేస్తున్నారు? ఈరోజు మేము పోలేం, మా ఈడ పిల్లలు ఉండరు, మేము చదువుకోలేము, ఈడ పిల్లలను చేర్పించడం అనేక రూపాలలో ఇబ్బంది పడుతున్నాం. మహిళా కార్మికులు ఉన్నారు, అనేక రూపాలలో ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము మేము దూరం పోలేము, ఇక్కడే ఉంటాం. వార్డులు మార్చండి, సెక్రటరీలకు సంబంధించిన సచివాలయాలు మార్చండి, కానీ స్థానికంగా ఇక్కడే పనిచేస్తామని చెప్పడం జరుగుతుంది. ఇది సరైన నిర్ణయం కాదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు సచివాలయ సెక్రటరీలు ఊరక వాళ్ళు ఒక్కరే కాదు, పారిశుద్ధ కార్మికులు కానీ, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని సిఐటియుగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
ఖచ్చితంగా న్యాయమైన కోరికలు. నిజంగా రెండు వేల పంతొమ్మిది మేము అధికారం వచ్చినప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొని రావాలని మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున్న ముఖ్యమంత్రి మీకు అందరికీ కూడా మెరిట్స్ ప్రకారం మీరు అందరికీ సెలెక్ట్ చేసి గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఆ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఏ గ్రామ సచివాలయంలో పరిచేస్తారో, ఎక్కడ మీ సర్వీస్ రికార్డు పెట్టారో సొంత మండలాల్లో కూడా మీరు చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ జీవో కూడా జారీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కొంతమంది కొన్ని విధానాల వలన కార్పొరేషన్స్లో కొన్ని మంది కొంతమంది సొంత మండలాల్లో లేకున్నా కానీ మీ సర్వీస్ మీ ప్రొవిజన్ డిక్లేర్ అయిన తర్వాత మీ సొంత మండలాల్లోనే మీరు పనిచేసే ప్రజలకి సేవ చేసినట్టుగా కల్పించాలనే ఆలోచనతోనే గ్రామ సచివాలయం వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రొవిజన్ డిక్లేర్ అయిన తర్వాత మీకు ఐదేళ్ల వరకు కూడా ఎవరు ట్రాన్స్ఫర్ చేయకూడదు. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు మిమ్మల్ని తుంగలో తొక్కుతూ ఫైవ్ ఇయర్స్ కాకముందనే వన్ జీరో ఫైవ్ ఇచ్చి మేము ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా బాధాకరం. నిజంగా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ సచివాలయాలకి వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు పనిభారం తక్కువ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసేసి పూర్తిగా తెల్లారుజామున ఐదు గంటలకే పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కూడా మీ ద్వారా తెచ్చడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. నిజంగా తెల్లారుజామున మీరు ఐదు గంటలకు లేచి ఆ పింఛన్ ఇచ్చే కార్యక్రమం అయితే కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏదైనా వచ్చినా కానీ ప్రతి ఒక్కటి అప్ టు డేట్ చేస్తూ అన్ని గ్రామ సచివాలయంలో అన్ని పనులు కూడా మీరే చేసే విధంగా కల్పించడం అనేది చాలా దారుణమైన విషయం. నిజంగా జీరో ఫైవ్ రద్దు చేసి సొంత మండలాలు ఉండే వాళ్ళకి కూడా సొంత మండలాలు చేసి కొద్దిగా వెసులుబాటు కల్పించాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీని విషయంలో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులం మేయర్గా నేను మీకు పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. మద్దతు తెలిపిందే కాకుండా ప్రభుత్వానికి కూడా రిటర్న్గా లెటర్ రాస్తాము. కానీ ఎడల మీరు మీరు ఏ భాగస్వాములైనా కానీ మీకు అన్నంటే ఉండి మీకు పూర్తిగా మద్దతు ఇస్తుందని చెప్పి తెలియపరుచు మీ డిమాండ్స్ని ఖచ్చితంగా న్యాయమైన కోరికలు కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా వెంటనే స్పందించి ఖచ్చితంగా జీరో పైకి రద్దు చేసి మీ అనుగుణంగా మీ కోరికల ప్రకారం సొంత మండలాల్లో మీకు వెసులుబాటు కల్పించి ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీకు ప్రొవిజన్ డిక్లేర్ అయినాక ట్రాన్స్ఫర్ చేయాలని, మీ న్యాయమైన కోరికలు కూడా సొంత మండలాల్లో వేయాలని, మీకు ఇస్తున్న సాలి చాలని జీతం కూడా ప్రమోషన్స్ ఇచ్చి జీతాలు కూడా పెంచాలని. నిజంగా ఈరోజు నిజం చెప్పాలంటే మీరు ఎట్టి చాకరీ చేస్తున్నారని వాస్తవం. మీకు ఇచ్చే ముప్పై వేలు జీతం కూడా ఒక బేల్దారికి వెయ్యి రూపాయలు కూలి, ఓ దినసరి కూలి కూడా ఎనిమిది వందలు. అలాంటిది మీకు ముప్పై వేలు చేయడం అంటే మీరు ఎంత క కష్టపడుతున్నారో, ఎన్ని విధాలు చేస్తున్నారో, ఎంత ప్లానింగ్గా పోతున్నారో, మీకు చేసే దాంట్లో వాస్తవాలుగా మీకైతే అసలమైన మీ డిమాండ్స్ ఖచ్చితంగా తీర్చాలి. లేకుండా రాబోయే రోజుల్లో మీ ఏ విధంగా ప్రణాళిక చేస్తారో ఆ విధంగా పూర్తిగా మద్దతు ఇచ్చి మీ డిమాండ్స్ తీరే వంతు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుందని, మా పాలకవర్గం కూడా మీకు పూర్తిగా మద్దతు ఇస్తామని, రేపు జరగబోయే జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎప్పుడన్నా కానీ మేము పూర్తిగా మీకు మద్దతు తెలిపి మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
తక్షణమే జీవో నెంబర్ ఐదు రద్దు చేయాలి. తక్షణమే జీవో నెంబర్ ఐదు రద్దు చేయాలి.
చేయాలి చేయాలి
Promotion first, transfer next. Promotion first, transfer next. Promotion first, transfer next. సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లను వెంటనే, సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లన్నీ వెంటనే, సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లు వెంటనే, జీవో ఫైవ్ ని జీవో ఫైవ్ ని
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
సోషల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్స్ వెంటనే.
We want
cadre తక్కువ, కొరడాలు ఎక్కువ. క్యాడర్ తక్కువ, కొర- కొరడాలు ఎక్కువ. We want, we want promotions లేకుండా బదిలీలా, ప్రమోషన్స్ లేకుండా బదిలీలా నిలిపివేయాలి, నిలిపివేయాలి, బదిలీలు నిలిపివేయాలి,
నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి. We want, we want, we want, we want, we want.
చాలి.
G O number five, G O number five, G O number five. We want, we want, we want, we want, we want.
ఆపాలి, ఆపాలి అని ప్రమోషన్ లేకుండానే
ఆపాలి, ఆపాలి, ఆపాలి. ప్రమోషన్ ఛానల్స్ వెంటనే, ప్రమోషన్ ఛానల్స్ వెంటనే, ప్రమోషన్ ఛానల్స్ వెంటనే, ప్రమోషన్ ఛానల్స్ వెంటనే. G O number five, G O
మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలి. మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలి. ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తొమ్మిది నెలలు ఎక్స్ట్రా చేసినాము, వాటికి సంబంధించిన బకాయిలు కూడా మాకు రావాలి. ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా సచివాలయం ఎంప్లాయీసే కాబడుతున్నారు.
ట్రాన్స్ఫర్ వెంటనే, ట్రాన్స్ఫర్ వెంటనే.
కల్పించాలి.
సొంత మండలాలు.
సొంత మండలాల్లో అవకాశం కల్పించాలి. సొంత మండలాల బదిలీలకు అవకాశం కల్పించాలి, కల్పించాలి. సొంత మండలాల బదిలీలకు అవకాశం కల్పించాలి, కల్పించాలి.
ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. G O number five వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే.
Promotion channel promotion channel promotion channel.
Promotion first, promotion first. We want, we want, we want, we want. ముప్పై వేలకు ముప్పై తిప్పలు పెట్ట ముప్పు తిప్పలు పెట్టద్దు, పెట్టద్దు. ముప్పై వేలకు ముప్పై తిప్పలు పెట్టద్దు, పెట్టద్దు. ముప్పై వేలకు ముప్పు తిప్పలు పెట్టద్దు, పెట్టద్దు.
వార్డు స్థాయి ఉద్యోగులకు
న్యాయం జరగాలి.
మండల స్థాయి నిబంధనల వార్డు స్థాయి ఉద్యోగులకు వార్డు స్థాయి ఉద్యోగులకు సచివాలయ ఐక్యత, సచివాలయ ఐక్యత, సచివాలయ ఐక్యత. We want, we want, we want, we want social ఇంక్రిమెంట్లను వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లను వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లను వెంటనే.
అండి, గ్రామ వార్డు సచివాలయం మహి- ఆ, మహిళా పోలీస్ నేను కడపలో కడప యుఎల్బిలో పనిచేస్తున్నాము. సో ఈరోజు మా యొక్క శాంతియుతమైన నిరసనకి కారణం ఏంటంటే, మా యొక్క సర్వీసు ఐదేళ్లు పూర్తయినా ఇప్పటికీ ప్రమోషన్ ఛానల్ లేదు, ప్రమోషన్ లిస్టు, సీనియర్ లిస్ట్ ఎటువంటివి లేకుండా ట్రాన్స్ఫర్ చేయడం అన్నది చాలా చాలా ఆ, బాధాకరమైన విషయము. ఆ తర్వాత రేషనలైజేషన్ కూడా ఫస్ట్ ప్రమోషన్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చిన తర్వాతే మాకు ట్రాన్స్ఫర్స్ వేయడము, సొంత మండలాల గురించి మాకు అవకాశం కల్పించడము, రేషనలైజేషన్ కూడా మిగులు సచివాలయ కార్యదర్శులకి కరెక్ట్ గా ఎక్కడ ఆ, కల్పన చేస్తున్నారనేది, ఎక్కడ వేస్తున్నారనేది క్లారిటీగా గైడ్ లైన్స్ కావాలి. ఆ తర్వాత సార్, మా మేము ఐదేళ్ల సర్వీసులో ఇంతవరకు మాకు ఇంకా నోషనల్ ఇంక్రిమెంట్ రాలేదు, అరియర్స్ రావాలి, డిఏలు రావాలి. మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ కూడా ప్రభుత్వం త్వరగా త్వరితగతిన మాకు ఆ, కల్పించాలనేసి విన్నవించుకుంటున్నాం. ఇది- ఇదంతా కూడా కూడా మేము ప్రజల వద్దకు పరిపాలన తీసుకోవడానికే మేము ఉన్నది. మాకు మా యొక్క సమస్యల్ని తప్పకుండా ప్రభుత్వం కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాము.
నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్.
నా పేరు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం city joint secretary, Andhra Pradesh ward sanitation and environment secretary, state joint సెక్రటరీగా ఉన్నాను. మా ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఫోర్ ట్వంటీ త్రీ జీవో, ఇది ఒక అస- అసంబద్ధమైనటువంటి జీవో వచ్చింది. దీనివల్ల అర్లీ మార్నింగ్ డ్యూటీస్ పోతూ చాలా కష్టాలు పడుతున్నారు మా లేడీ స్టాఫ్ కూడా. దీనిపైన చాలాసార్లు మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అయినా కానీ ఇంతవరకు గవర్నమెంట్ ఊకదంపుడు వ్యవహారం చేస్తుంది కానీ దీంట్లో సరైన సొల్యూషన్ చేయట్లేదు. కాబట్టి దీని మీద స్పష్టంగా ఫోర్ ట్వంటీ త్రీ జీవో తక్షణమే రద్దు చేసి, అంతేకాకుండా ప్రమోషన్ ఛానల్స్ మాకు లైన్ డిపార్ట్మెంట్తో మెర్జింగ్ చేసి, ఆ తర్వాత అరియర్స్ కానీ ఇంకా బకాయిలన్నీ చెల్లించి మమ్మల్ని సరే సరైనటువంటి మార్గంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. Thank you.